Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనకైతే local ట్రిప్ అయితే వచ్చింది. ఏంటంటే మనం అయితే నిన్న రాజులు దింపించిన పుచ్చకాయ పట్ట అయితే అట్టే ఉంచేశారు. బాడీలో పట్టకి మంచు మంచుకు తడిసిపోయి చిక్స్ కాకుండా అదైతే నేనైతే ఆరేసాను. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ది అయితే సాయిగాడిది బండి అయితే లోడ్ అయింది. తర్వాత మన బండి లోడ్ చేస్తానన్నారు. సరే అని చెప్పాను. మన బండి ఏ విధంగా లోడ్ చేస్తారు ఏంటంటే మొత్తం చూపిస్తాను నేను. మన బండి లోడింగ్ స్టార్ట్ చేశారు. అయితే ప్రస్తుతానికి ఏంటంటే నేను రివర్స్ చేయడానికి ఇక్కడైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడ రెండు ముక్కలు తొక్కేపాటికి గోల గోల చేశారు. మరి అక్కడ నేను చెప్పాను ఇక్కడ బండి అయితే తిరగదని చెప్పాను. అయినా కానీ వినలేదు. సరే తిప్పమని చెప్పారు. మనకైతే లోడింగ్ స్టార్ట్ చేశారు. అలా మోసుకుంటూ అయితే మనకైతే వరుసల ప్రకారం మూడు వందల చెట్లు అయితే వేయాలి. అవి వేసిన తర్వాత మనం బయలుదేరి వెళ్ళాలి. ఈ ముఠా వాళ్ళందరూ లోకల్ వాళ్ళే. మన బండి అయితే లోడ్ అయిపోయింది. ప్రస్తుతానికి మా ఫ్రెండ్ గారి బండి అయితే ముందు వెళ్తుంది. ముఠా వాళ్ళు కొంతమంది దాంట్లో, కొంతమంది మన బండిలో ఎక్కారు. మనం కూడా బయలుదేరుతాము. ఇక్కడున్న ప్రకృతి చాలా బాగుంది. మొత్తం వరి పొలాలే చుట్టూ. ఈ ప్రకృతికి చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ లొకేషన్ అనేది అయినా మనం దిగుమతి పాయింట్కి వచ్చేసాం. మనం దిగుమతి దిగుమతి అవుతుంది. వరుస ప్రకారం చెట్లు మూడు వందల చెట్లు అయితే దిగుమతి చేయాలి వాళ్ళు.